87,700 పడుతుందంట ఒక గ్రాము. అంటే 87,000 పడుతుంది 10 గ్రాములు ఒక తులం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి కదా, ఇలా ఒకసారి ఇక్కడ కళ్యాణ్ జ్యువెలర్స్లో మా ఫ్రెండ్ ఒక ఆయన ఉంటే కలవడానికి వచ్చాను. ఈరోజు రేట్ ఎంత ఉందంటే కళ్యాణ్ జ్యువెలర్స్లో 30 దినార్ల 750 ఫిల్స్, 22 క్యారెట్లు, 1 గ్రాము. ఇది మాల్యాలో ఉండే కళ్యాణ్ జ్యువెలర్స్. ఇది చూడండి మొత్తం అంతా. ఇక్కడ ఆయన ఉన్నాడు కదా, ఆయన అక్కడ ఉన్నాడు కదా, ఆయన మా ఫ్రెండ్, ఆయన చెప్తున్నాడు కదా, బాగా తెలుసు పరిచయం. ఇది మొత్తం కళ్యాణ్ జ్యువెలర్స్. ఈరోజు రేట్ వచ్చేసి 30 దినార్ల 750 ఫిల్స్. అంటే మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందన్న? ఇండియా డబ్బులు ఎంత అవుతుంది?
ఇండియా డబ్బులు అయితే సుమారు 8,700 పడుతుంది.
8,700 పడుతుందంట ఒక గ్రాము. అంటే 87,000 పడుతుంది 10 గ్రాములు ఒక తులం. ఓకే అన్న, మరి అయితే thank you అన్న. వాటర్ కూడా ఇచ్చాడు. ఓకే, ఎండ బాగుంది కదా బయట, వస్తే వాటర్ కూడా ఇచ్చాడు. ఇదే కళ్యాణ్ జ్యువెలర్స్ మాలియా బ్రాంచ్. ఇది ఇక్కడ మాలియాలో ఉంటుంది బ్రాంచ్. ఇది చాలా పెద్దది, బాగుంటుంది. Okay, thank you.